Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Nishu channel. ఈరోజు మన వ్లాగ్ వచ్చి కల్లు అండి. కల్లు ఈరోజు కల్లుకొచ్చాము. ఒళ్ళు వేడిని తగ్గిస్తుందండి కల్లు, మత్తునివ్వదు. ఎర్లీ మార్నింగ్ తాగే కల్లు మత్తునివ్వదు, అది బాడీ హీట్ని తగ్గిస్తుంది. పొద్దు పొద్దున్నే వచ్చాము. చూడండి క్లైమేట్ ఎలా ఉందో. బాటిల్స్ ఎత్తుకొని మరీ వచ్చాము నేను నా ఫ్రెండ్. అక్కడ చూడండి, అక్కడ నిచ్చెన ఎత్తుకొని ఒక అంకల్ వెళ్తున్నారు కదా, అతనే అనమాట మాకు ఇప్పుడు కళ్ళు తీయించేది. సో ఎలా ఎక్కుతాడు, ఎలా తీస్తున్నారు, ఎలా ఉంటుంది కుండ అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. దో నిచ్చెన ఎత్తుకున్నాడు, కింద క్యాన్ పట్టుకున్నాడు. అతనైతే వీడియో తీయకమ్మా అని చెప్పాడు, బట్ కానీ నేను తీశాను. చెప్పాను మీ ఫేస్ యాడ్ రాదులేండి అంకల్ అని రిక్వెస్ట్ చేసుకొని తీశాను. ఇలా నిచ్చెన వేసుకున్నారు చూడండి, ఎంత పచ్చని పొలాల్లో ఇలా ఈత చెట్లు చాలా ఉన్నాయి వీళ్ళ భూమిలో. అంకల్ తీస్తున్నారు. కుండ నైటే పెట్టేస్తారంట. కల్లు ఎలా తయారవుతుంది అంటే చెట్టు మొదట్లో కొంచెం కట్ చేసి ఈ కుండని ఫిక్స్ చేస్తారంట. అది డ్రాప్ డ్రాప్ కారి కారి నైట్ అంతా అది ఫుల్గా కళ్ళు నిండిపోతుందంట. అది మార్నింగ్ అంతా కళ్ళు కళ్ళులాగా తయారవుతుందంట. నైట్ అంతా ఒక డ్రాప్ డ్రాపే కారుతుందంట. సో అది మార్నింగ్ అంతా మనకి కళ్ళులాగా ప్రిపేర్ అయిపోయి మనకి వచ్చేస్తుంది. అంకల్ వెళ్ళి ఇప్పుడు తీస్తున్నారు. నిన్న ఈవినింగ్ పెట్టారంట. సో ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతా ఉంది. ఈ టైంలో తీస్తున్నారు. ఇప్పుడు తాగితే బాడీ చాలా బాగుంటుందంట, స్వీట్గా, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా టైం చేంజ్ అయ్యే కొద్దికి ప్రాబ్లం అవుతుంది, అది కిక్ ఇవ్వడము అలా ఎఫెక్ట్ అవుతుంది. సో ఎర్లీ మార్నింగ్ కళ్ళు నో ఎఫెక్టెడ్ అండి, it reduces our heat అంతే. సో అంకల్ మాకి కిందకి దించి కళ్ళు పోస్తున్నారు చూడండి. బాటిల్లోకి నింపేసుకున్నాము. మొత్తం నింపేసుకొని తీసుకొని వెళ్ళిపోదాము అని అనేసి అక్కడ ఏం తాగలేదు మేము. సో తీసుకొని వెళ్ళిపోదామని బాటిల్స్ తీసుకొచ్చాం కదా, బాటిల్స్ని ఫిల్ చేసుకునేసాము. తర్వాత అంకల్కి మనీ పే చేసేసాము, వచ్చేస్తున్నాము బయటికి. మాతో పాటు ఒకరు సెలబ్రిటీ కూడా వచ్చారండి, బట్ వాళ్ళకి ఏమి ఇవ్వలేదు మేము. చూడండి మా సెలబ్రిటీని, is Nishu. Okay, బయట వచ్చేసాము. చూడండి మీకు అట్మాస్ఫియర్ మొత్తం ఈత చెట్లే అండి. చూడండి ఇది ఒక ఈత, ఈత చెట్లు మొత్తం ఈత చెట్లే అండి. చుట్టుపక్కల అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు, చుట్టూ ఆ ఈత చెట్లు తప్ప ఏ చెట్లు లేవండి. వేరే పెద్ద చెట్లు ఏంటివి లేవు, అన్నీ ఈత చెట్లే. అన్నీ వాళ్ళ భూమిలో నా ఎప్పటి నుండో పెంచుకుంటున్నారంట. వాళ్ళకి ఇది వృత్తి అంట తీయడం. సో అది అలా అయింది. చూడండి క్లైమేట్ మొత్తం ఎర్లీ మార్నింగ్ ఎలా ఉందో. ఇప్పుడు మీకు ఒక చిన్న ఏర్ను చూపిస్తాను చూడండి. కానీ వాటర్ లేదు, డ్రై అయిపోయింది.
ఇది ఒక స్పెషల్ సీతాఫలం అండి. ఆకులే లేవు, ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే ఉన్నాయి. ఇది నేను షార్ట్ వీడియో చేశాను చూడండి. ఈ సీతాఫల్కి కొంచెం స్పెషాలిటీ ఉందండి. ఆకులు లేని సీతాఫల్ అనేసి నేను గూగుల్లో సెర్చ్ చేశాను. అది యాక్చువల్లీ ఒక సీజన్లో ఇలానే పండుతాయంట పండ్లు, ఆకులు లేకున్నా ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే. ఈ ఫ్రూట్స్ చాలా విటమిన్స్, ప్రోటీన్స్ కలిగి ఉంటాయంట. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈ వెరైటీ ట్రీని చూసి, వెరైటీ ఫ్రూట్స్ని చూసి. కానీ పీక్కోవడానికి వీల్లేదండి, అన్నీ నేతకాయలు. ఇంతకుముందు చెప్పాను కదా ఏరు చూపిస్తానని, చూడండి వాగు వంక వంక అండి ఇది, వాగు కాదు వంక. వంక పోయింది కానీ వాటర్ లేవు, డ్రై అయిపోయింది అయిపోయింది ఇక్కడ చూడండి, ఇదంతా వంకే అయిపోయింది. మేము అక్కడ నుండి పక్కకు వచ్చేసాము. ఇక్కడ ఆన్ the వేలో ఇప్పుడు కార్లో చూపిస్తాను చూడండి ఏమేమి తీసుకున్నాము. కళ్ళు టూ బాటిల్స్, తర్వాత ఫ్రూట్స్ కూడా తీసుకున్నామండి ఆన్ the వేలో. One two three four five six seven eight eight fruits. Thanks for watching అండి. Have a nice day. Bye bye.